తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు హైదరాబాద్ డెక్కన్ నాంపల్లి రైలు నంబరు ఒకటి ఏడు సున్నా రెండు ఏడు గల రైలు కర్నూలుకు బయలుదేరుతుంది. ఇట్టి రైలు నందు పాత్రికేయుడైన నేను నాంపల్లి నుండి గద్వాల ప్రాంతంనకు ఈ రైలులో ప్రయాణం చేయడం జరిగింది. ఈ రైలులో గవర్నమెంట్ ఉద్యోగులు ఉందానగర్ నుండి మహబూబ్ నగర్ వరకు రోజు ప్రయాణం చేయడం జరుగుతుంది. వీరు రైల్వే కోచ్లలో ప్లే కార్డ్స్ వందలు వెయ్యిల రూపాయలు డబ్బులు పెట్టి పేకటలాడుతారు. వీరు పెద్ద పెద్ద కేకలు వేస్తూ చిన్న చిన్న గొడవలు చేసుకుంటూ ప్లే కార్డ్స్ ఆటలాడుతూ ఇతర ప్రయాణికులకు ఇబ్బందికరంగా కలిగించే విధంగా, అలాగే ఇంకా కొందరు అల్లరి ముక్కలు స్త్రీలకు మిగతా ప్రయాణికులకు బహు ఇబ్బంది పడే విధంగా భయంతో ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఇలాంటి రైల్వే వాహనాలలో పోలీస్ సిబ్బంది కానీ, రైల్వే అధికారులు కానీ, టీసీ కానీ ఎవరూ ప్రయాణం చేయరు, ఉండరు. ప్రయాణికులు భయంతో ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని తప్పని పరిస్థితుల్లో ఇలాంటి రైల్వే ప్రయాణాలు ప్రజలు చేయడం తప్పడం లేదు. ఈ రైల్వే ప్రయాణంలో ప్రయాణికులకు ఏ రకమైన దాడులు జరిగినా, ప్రమాదాలు జరిగినా ప్రయాణికులకు రక్షణ లేకుండా పోతుంది. కొందరు మహిళలు స్త్రీలము అనే జ్ఞానం లేకుండా చట్టాలు, ప్రభుత్వంలు స్త్రీలకే సపోర్ట్ ఉంటాయనే అహంకారంతో కావాలనే ఉద్దేశంతో గొడవలు చేస్తూ భయభ్రాంతులకు గురిచేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఇలాంటి సంఘటనల గురించి రైల్వే పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోకపోవడం అనుమానమే. రైల్వే అధికారులకు కానీ రైల్వే స్టేషన్లలో దూర ప్రయాణాలు చేయడానికి వచ్చిన అమాయకపు ప్రయాణికులను మాత్రం భయభ్రాంతులకు గురిచేస్తూ ఇలాంటి వారిని రైల్వే కోర్టులకు తీసుకుపోయి వీరిని నెలవారీ టార్గెట్ నిబంధనల ప్రకారంగా వీరి చేత అన్యాయంగా అక్రమంగా కోర్టులలో పోలీస్ అధికారులు కోర్టులో ఇలా చెబితే నీకు జడ్జి గారు ఫైన్ వేస్తారు, లేకుంటే ఇలా మేము చెప్పినట్లు చెప్పకపోతే మీరు జైలుకు పోతారని అబద్ధపు మాటలు ట్రైనింగ్ ఇచ్చి కోర్టులో చాలానా కట్టిస్తారు. ఇలాంటివి రైల్వే అధికారులకు, రైల్వే పోలీస్ అధికారులకు కావలసింది ప్రయాణికులకు రక్షణ కల్పించడం కానీ ఇలాంటి సంఘటనలు అరికట్టడం కానీ చేతకాదు. కానీ రైల్వేలో నెలవారీ టార్గెట్స్ పూర్తి చేయడమే ఈ రైల్వే అధికారుల, రైల్వే పోలీస్ అధికారుల లక్ష్యమని రైల్వే ప్రయాణికులు గుసగుసలు మాట్లాడుకుంటున్నారు.